Hi hello, welcome back to our channel Preparation 360. ఈ రోజు రాష్ట్రంలో ఏపీ పోలీస్ కానిస్టేబుల్ అభ్యర్థులు పలు చోట్ల అయితే ర్యాలీలు అయితే నిర్వహించడం జరిగింది. అందులో భాగంగా విజయనగరం, శ్రీకాకుళం, నర్సీపట్నం జిల్లాలో అయితే భారీ ర్యాలీలు నిర్వహించారు. దీనిలో విజయనగరంలో 1000కి పైగా పోలీస్ కానిస్టేబుల్ అభ్యర్థులు అయితే ర్యాలీలు నిర్వహిస్తుండగా వీళ్ళని కట్టడి చేసే ప్రయత్నంలో మీ మీద ఏమైనా కేసులు ఫైల్ అయితే మీ జీవితాలు నాశనం అయిపోతాయి అనగానే అభ్యర్థులందరూ ఒకేసారి గట్టిగా మరికొంచెం గొంతెత్తి నిరసనలు అయితే తెలియజేయడం జరిగింది.
కొంచెం జూమ్ చేయ బాగా.
డిమాండ్ చేస్తా ఉన్నాం. మొత్తం 95,000 మంది ప్రిలిమ్స్ పరీక్ష రాసి ఉన్నారు. వీళ్ళందరికీ న్యాయం చేయాల్సిన బాధ్యత ప్రభుత్వం ఉందా లేదా అని చెప్పేసి ఈ సందర్భంగా ప్రశ్నిస్తున్నాం. ఇప్పటికైనా కానిస్టేబుల్ అభ్యర్థులు వాళ్ళ ఆర్థికంగా అలాగే ఎంతో పెద్ద ఎత్తున డబ్బులు ఖర్చు పెట్టి ఈరోజు రోడ్ల మీదకి వచ్చారు అనేసి అంటే వాళ్ళ సమస్యలు పరిష్కారం చేయకపోతే మళ్ళీ గతంలో ఈ ప్రభుత్వం అన్న వస్తే సమస్యలు పరిష్కారం చేస్తుందని చెప్పిన వాళ్ళ ఆశలు అడియాసలుగా మిగులుతాయి తప్ప మరొకటి కాదు. ఎప్పటికైనా ప్రభుత్వం స్పందించి వెంటనే 6,100 పోస్టులకి నోటిఫికేషన్కి పూర్తి స్థాయిలో భర్తీ చేయడానికి చర్యలు చేపట్టాలని చెప్పి డిమాండ్ చేస్తాం. నా పేరు రాజు, డివైఎఫ్ఐ రాష్ట్ర ఉపాధ్యక్షుడు.